Hi friends, welcome to our channel. ఈరోజు ఏం డే అభి? ఈరోజు ట్యూస్డే, స్కూల్ లేదు. మా అభి వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చిర్రు. అభి అక్కేదిరా?
అక్క ఆడుకుంటున్నాం, అక్క నేను.
ఏడా పసుదంప?
అక్కడ.
ఇక ఈరోజు స్కూల్ లేదండి. పాలాట ఆడుతున్నావా? పావులు చూపి చెప్పు, ఏంటివి ఏంటివి అవి?
ఇవి గిన్నె, చిన్న గిన్నె. ఇదేమో మనము కొబ్బరికాయలు దూరుకుంటాం కదా, అవి. ఇవి చాయ్, ఈ కప్స్. మళ్ళీ ఏమో వెజిటేబుల్స్ కడగడానికి, మళ్ళీ ఏమో స్పూన్స్.
మరి అన్నం కూర వండలేదా?
అక్కడ ఉంది పొయ్యి పైన.
చూద్దాం. అన్నం పెట్టిర్రు వీళ్ళు. అబ్బో, అన్నం కూడా పెట్టిర్రు. చిన్నప్పుడు మేము చేసుకునేది ఇట్లా. మరి అది నీ అన్నం ఉడుకుతుంది. మరి వినాయకుడి నిమజ్జనం అయిపోయింది. ఈరోజు లాస్ట్ రోజు, ఇక స్కూల్ లేదు, ఆడుకుంటుర్రు వీళ్ళు.
బతుకమ్మనా?
ఏ నీ కింద తీ మసుకోరి మసుకో ఉడికింది. ఇంకా ఒక మంట పెట్టి ఉడకలే కొంచెం. ఇగోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా చేసుకోరు కదా చిన్నప్పుడు? మేము కూడా చేసుకున్నాం మంచిగా. మళ్ళీ చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి. మంట పెట్టు లక్కి, కింద ఊదు మంట.
చిన్నప్పుడు నేను కూడా చేసుకుంటు చేసి చేసి.
చి, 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 అన్నంలో పడ్డది మొత్తం. రిపాకాయ మూత మూతేసి ఊదు ఇంకా.
కింద ఇట్లా పడ్డది, సైడ్కి వచ్చింది. పిన్ని కొంచెం కింద రాసింది.
అయ్యో ఆంటీ, అగ్గిపెడతాను.
నాకు రాదు.
అగ్గిపెడతాను ఆంటీ. అబ్బే, నువ్వు మరి డ్యూటీ కోవా?
ఈరోజు రాలేదు.
అది తీసుకో గొట్టం, తమ్ముని తీసుకునే ఇందాక.
చెరీ.
చెప్పు.
Hii friends, అన్నం ఇక్కడ ఉడుకుతుంది.
కింద మాట లేదు నీ అన్నం. అయ్యో షట్.
వినాయక చవితి బ్యాండ్ కట్టుకున్నాను అంటారు.
నువ్వు ఇది పట్టుకో, నేను చేస్తా. నేను అది మంచిగా అంటారు, పట్టుకుందిరా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పావులాట ఆడుతున్నాం. మా పిన్ని చూడండి. పిన్ని ఏం చేస్తున్నా?
మళ్ళీ చెప్తావా ఫస్ట్ నుంచి? ఇందాక చెప్పినాం కదా.
మా పిన్ని అయితే అన్నం వండుతుంది.
వాటర్ సరిపోలే నీ అన్నంకి.
వాటర్ కావాలా?
ఏమొద్దులే.
అయిందా అన్నం?
కాలే, సగం సగం వండినావు, నాకు పెట్టినావు.
నేను కూడా పెట్టినా, ఇంకా పెట్టలే పెట్టలే. వాళ్ళని చూపించాలా వాళ్ళిద్దరిని?
చెత్తబండి వచ్చిందా? చెత్తబండికి ఏం పని
మా తమ్ముడు చూడండి ఆడ. సరే సరే సరే. అభి ఏం చేస్తున్నావురా? అయిందా పిన్ని వాటర్?
అన్నం అవుతుంది కానీ
అన్నం అయితే అయింది ఫ్రెండ్స్, భోజనం చేయడానికి వెళ్తున్నాము, మీరు కూడా రండి. అవి ఇక్కడ
ఈడ పెట్టు, ఈడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఈడ పెట్టు, ఆడబెట్టు. కూర తెప్పో.
చేస్తా. కూర
ఏం కర్రీ చేసినా?
ఎగ్ కర్రీ చేసాను.
ఎగ్ కర్రీ. కర్రీ చేసేటప్పుడు వీడియో తీయలే, ఎందుకంటే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, అందుకని వీడియో తీయలే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎగ్ కర్రీ మా లక్కీ చేసింది అంట. ప్లేట్స్ ఏవి?
ప్లేట్సా?
ప్లేట్స్ ఏవి వాళ్ళకి? ఏ లక్కీ, రీతు మంచిగా కూర్చో. రీతు మంచిగా కూర్చో, అన్నం పెడుతుంది నీకు అక్క.
మంచిగా సరే చెక్కముట్టలు పెట్టుకో.
గ్లాసులు లక్కీ, గ్లాసులు లేపో ముందు, గ్లాసెస్ తెపో, వాటర్ పోయో.
అమ్మ ధర్మం చేయండి.
ఏ ఓ గ్లాసులు తెస్తుందమ్మా, వాటర్ పోసుకొని వచ్చింది ఆల్రెడీ. ఏ చెర్రిగా అట్లా
నీ వాటర్ ఏ రీతు, నీ వాటర్ ఇవి.
నేను వెదాలి. ఇగో మా చెర్రిగానికి ఒక గిన్నె, లేకపోతే తిరు ఓల నాన్న తిని. ఇగో ఆడుకో చాలా.
చెరీ కావాలా వాటర్?
చెర్రీ కూడా,
చెరీ వాటర్ దా.
చెర్రీ తీసుకొని ఇటువా
అన్నం పెట్టేనా?
అన్నం పెట్ట. ఏ మంచిగా కూర్చొని హ్యాండ్ వాష్ చేసుకురా మీరు.
హ్యాండ్ వాష్ చేసుకోవాలి వెళ్ళండి.
ఉండండిలే ఇక
హ్యాండ్ వాష్ సరే.
హ్యాండ్ వాష్ చేసుకొని వస్తుండు.
అన్నం తిన చేయండి.
ఇది అన్నం తినేసి ఎన్ని రోజులు దేంతో తిన్నాను.
అన్నం చేతులు
కూర్చో అభి, ఫాస్ట్గా అన్నం చల్లగా అవుతుంది మళ్ళీ.
వేడి వేడి అన్నంలో తినాలి తెలుసా?
కర్రీ అయ్యి మా శరీరానికి ఏమొద్దు.
కర్రీ చేస్తా.
నాడు చూడు ఎట్లా చేస్తుండో మొత్తం.
అబ్బి తింటావా కర్రీ? తింటా.
ఎగ్ కర్రీ తింటావా రితు? నువ్వు తింటావా ఎగ్ కర్రీ?
తిను, ఇంకా తినండి.
తినండి ఇక. ఎట్లుంది టేస్ట్ చూసి చెప్పాలి. కలుపుకోరా ఎగ్ కర్రీ కలుపుకో.
కలుపుకొని తిను. ఇంకా వాటర్ తినండి.
తమ్ముని కంట పెట్టు.
సాల్ట్ ఏది? సాల్ట్ ఏనా?
సాల్ట్ లేదు,
సాల్ట్
వద్దులే, సాల్ట్ ఎందుకు ఇక.
కారం కారం ఏం పెట్టు నువ్వు. రీతు తింటాను.
తినిపి
రీతు ఇగో నువ్వు తిను.
అవి తినరా నువ్వు.
ఏయ్ నీళ్ళే రసాలు నేను.
బాగుందా?
బాగుందా?
సూపర్. అందరు చెప్పండి, సూపర్ ఉంది. ఇక బాయ్ చెప్పండి, మనం అన్నం తిందాం.
బాయ్.
పెట్లే, నువ్వు తిను ముందు.
చాలా వీడిగో.
ఇక నా అన్నం నేను తింటున్నా. మా చెరిగాడేమో వాటర్ తగులుతుండు మొత్తం.
కర్రీ అయితే సూపర్ ఉంది. అక్క నీళ్ళు అక్క. అదే.
ఊకో చెరి, టాయ్ కాదు, వాటర్ వాటరే చల్లిండు. బాయ్.
Bye friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. Bye bye. సరే, బాయ్ చెప్పు.
సరే, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.